నమస్తే అండి, నేను రజాక్. ఈ రోజుకి ఈరోజు ఎలక్షన్ జరిగి రిజల్ట్ చూస్తే కనుక సో ఏ పార్టీ ఏ స్థాయిలో గెలవబోతుంది, కూటమి ఏ స్థాయిలో స్థానాలు గెలవబోతుందో ఒక సర్వే అయితే వచ్చింది. మరి సరికొత్త సర్వే. ఆ సర్వే ప్రకారం ముఖ్యంగా ఉత్తరాంధ్రలో 34 సీట్లకు గాను టీడీపీ కూటమి వచ్చేసి, జనసేన టీడీపీ కూటమి వచ్చేసి 25 గెలుచుకోబోతుంది. వైసీపీ కేవలం 5 మాత్రమే పరిమితం కాబోతుంది. ఫైట్ వచ్చేసి 4 సీట్లలో ఉండబోతుంది. ఉభయ గోదావరి జిల్లాలో వస్తే కనుక మొత్తం 34 సీట్లు ఉన్నాయి. జనసేన టీడీపీ కూటమికి 28 సీట్లు గెలవబోతుంది. కేవలం వైసీపీ 2 స్థానాల్లో మాత్రమే గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక టఫ్ ఫైట్ వచ్చేసి 4 స్థానాలు, 4 స్థానాలు అయితే ఉన్నాయి. ఇక కృష్ణా గుంటూరు విషయానికి వస్తే మొత్తం 33 సీట్లు అనమాట. సో ఈ 33 స్థానాలకు గాను టీడీపీ జనసేన కూటమి 27 స్థానాల్లో గెలవబోతోంది. వైసీపీ కేవలం 3 అంటే 3 స్థానాల్లో మాత్రమే గెలవబోతోంది. టఫ్ ఫైట్ వచ్చేసి 3 స్థానాల వరకు ఉండబోతుంది. ఇక ప్రకాశం నెల్లూరు విషయానికి వస్తే కనుక ఇక్కడ మొత్తం 22 స్థానాలు ఉన్నాయి. దీనిలో టీడీపీ కూటమి అంటే జనసేన టీడీపీ బీజేపీ వచ్చేసి 13 స్థానాల్లో గెలవబోతోంది. వైసీపీ వచ్చేసి కేవలం 5 స్థానాలకి పరిమితం కాబోతుంది. టఫ్ ఫైట్ వచ్చేసి ఒక 4 స్థానాలకు ఉండబోతుంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే కనుక, ఎంటైర్ రాయలసీమ విషయానికి వద్దాం. రాయలసీమ విషయానికి వస్తే కనుక మొత్తం 52 స్థానాలు ఉన్నాయి. 52 స్థానాల్లో జనసేన టీడీపీ కూటమి వచ్చేసి 22 స్థానాలు పైగా గెలవబోతోంది. టీడీపీ వైసీపీ వచ్చేసి 20 స్థానాల్లో గెలవడానికి అయితే అవకాశం ఉంది. ఇక టఫ్ ఫైట్ వచ్చేసి 10 స్థానాల వరకు ఉందన్నమాట. మొత్తంగా ఈ రోజుకున్నటువంటి పరిస్థితి రీత్యా చూసుకుంటే కనుక కూటమి ఎన్నికలు పక్కాగా అద్భుతంగా చేసుకుంటే కనుక 120 స్థానాల్లో పక్కా గెలవడానికి అవకాశం ఉంది. వైసీపీ అయితే ఒక 35 స్థానాలు గెలవడానికి అయితే అవకాశం ఉంది. ఇక టఫ్ ఫైట్ వచ్చేసి ఒక 25 స్థానాలు అయితే అవకాశం ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇంకా రాయలసీమలో పూర్తి పర్యటనలు చేస్తే మాత్రం చాలా 130 నుంచి 145 స్థానాల వరకు కూటమికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మళ్ళీ చెప్తున్నాను, జాతీయ సర్వే దగ్గర నుంచి, జాతీయ సంస్థలు చేస్తున్న సర్వేల దగ్గర నుంచి మొదలు పెడితే జాతీయ సంస్థలు చేస్తున్నటువంటి సర్వేల వరకు ప్రతి దాంట్లో కూడా కూటమే 130 నుంచి 145 స్థానాలు పక్కాగా విన్ కాబోతోంది ఈ రోజుకి ఈరోజు ఎలక్షన్ జరిగింది. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే వైసీపీ పక్కాగా ఓడిపోతుంది అనేది ఈ సర్వేల యొక్క సారాంశం.